ప్రియులరా, ప్రస్తుతంలో నేను 2 సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల, చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. ప్రియులరా, ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న వారు కాశీ విమల కుమారి గారు. వారి భర్త గారైన కాశీ సెయింట్ థామస్ హెన్రీ గారి స్మారకార్థం ఈరోజు జనవరి 12, 2025 ఆదివారము వారి 6వ డెత్ యానివర్సరీ. దీన్ని పురస్కరించుకొని విమల కుమారి గారు, కుమారులు, కోడళ్ళు, మనవలు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. సెయింట్ థామస్ హెన్రీ గారు retired grade 1 ICDS supervisor and Saint Mark's Lutheran Church alternate delegate Buttaigudem. అద్భుతమైన సేవ చేసి ప్రభు సన్నిధికి వెళ్ళి ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు గనుక మరి వారి కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మరి కాశీ సెయింట్ థామస్ హెన్రీ గారి కొరకు నీకు స్తోత్రములు నైనా. వారు ప్రభువా నీ సేవ గొప్పగా చేసి ఆ సేవ ద్వారా అనేకులను ఆశీర్వదించారు నైనా. మరి నీ పిలుపును అందుకొని నీ పాద సన్నిధికి వచ్చున్నారు ప్రభువా. 6వ డెత్ యానివర్సరీ రోజు ప్రభువా, ఈరోజు వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి భార్య గారినైనా కాశీ విమల కుమారి గారిని, కుమారులను, కోడళ్లను, మనవలను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. వారికి నైనా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు అనుగ్రహించి ఏ అపాయము, ఏ అనారోగ్యము రాకుండా సంరక్షించి కాపాడి దీర్ఘాయుష్నిచ్చి వారిని అన్ని రంగాల్లో సమృద్ధిగా ఆశీర్వదించమని ఈ కార్యక్రమాన్నైనా వారు స్పాన్సర్ చేస్తూ ఉండగా ఈ వాక్యము విన్న వారందరూ అనేక ఆశీర్వాదాలు పొందినప్పుడు తిరిగి ఈ కుటుంబం ద్వారా ఈ సందేశాన్ని అనేకులకు అందిస్తున్నావు గనుక కుటుంబీకులందరినీ కూడా ఈ సంవత్సరము పేరు పేరు వరుసన ఆశీర్వదించమని కుటుంబాన్నయ్యా నీకే సమర్పించుకుంటూ వినబోయే వాక్యాన్ని నీవే మాకు వినిపించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రాముఖ్యమైన సందేశాన్ని విందాం. క్రొత్త సంవత్సరములో యెహోవా కొరకు ఎదురు చూచుట. యెషయా 40:31 వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. జీవితకాలం అంతా ఈ వాక్యాన్ని మనం విన్నాం, కానీ దీన్ని కొంచెం నేను అనలైజ్ చేస్తాను. అందులో ఉన్న లోతైన భావాలు, ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో యెహోవా అంటే ఎప్పుడూ కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు ఎదురు చూడాలి. సో రక్షణలో ఎవరి కొరకు ఎదురు చూడాలి? త్రిత్వములో ఉన్న తండ్రి కొరకు ఎదురు చూడాలి. త్రిత్వములో ఉన్న Yesu Kristu కొరకు ఎదురు చూడాలి. త్రిత్వములో ఉన్న పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూడాలి. ఈ సందేశంలో, ఈ న్యూ ఇయర్లో మనము ప్రతిరోజు కూడా యెహోవా కొరకు ఎదురు చూచుటలో ఎన్నో దీవెనలు ఉన్నాయి, కానీ ఒక మూడు చెప్తాను. ఆ దీవెనలు పొందాలి అని అంటే ఎలాగా ఎదురు చూడాలో కూడా చెప్తాను నేను. ఏమైపోద్దంటే ఎదురు చూడండి అని చెప్తారు, కానీ అక్కడితో బండి ఆగిపోద్ది. కానీ ఎలాగ ఎదురు చూడాలి? బైబిల్లో ఎంతో బోధ ఉన్నది, ఎన్నో సత్యాలు ఉన్నాయి. How to wait for the Lord, how to look forward for the Lord in the new year. ఈ వచనములో నుండే పాయింట్స్ అన్ని నేను తీశాను. ఫస్ట్ది, యెహోవా కొరకు ఎదురు చూచు వారికి నూతన బలము లభించును. Those who wait for the Lord will renew their strength అని ఉంటుంది ఇంగ్లీష్లో. అది చదువుతాం, చాలాసార్లు చదువుతాం, కానీ దీన్ని మనము క్రొత్త సంవత్సరానికి అన్వయించుకుంటే ప్రియులారా ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి. ప్రతి దినము కూడా యెహోవా దేవుని కొరకు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కొరకు మనం ఎదురు చూచినప్పుడు ఆ రోజు కట ఒక నూతన బలము వచ్చును. You get new strength for the day. యెహోవా కొరకు ఆ దినము ఎదురు చూడకపోతే ఆ రోజుకు కావలసిన ఆ నూతన బలము రాదు.
మరి ఈ నూతన బలము ఎలా పొందగలమండి? బైబిల్లో చాలా అద్భుతమైన సూత్రాలు ఉన్నాయి. కానీ యెషయా 30వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తే, ప్రభువును ఇశ్రాయేలుక పరిశుద్ధ దేవుడనగు యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, మీరు మరలి వచ్చి ఊరుకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. అండర్లైన్ చేసుకోండి. కొత్త సంవత్సరానికి నూతన బలం ఎలా వస్తుందండి? అక్కడ మూడు మాటలు ఉన్నాయి చూడండి, ఇవి మనం నెరవేరుద్దాం. It's nice Bible study. జీవితంలో పాటించవలసిన సూత్రాలు. నంబర్ 1, నూతన సంవత్సరంలో నీకు నూతన బలము కావాలా? నువ్వు మరింత దేవుని యొద్దకు మరలి రమ్ము. You turn more to the Lord. ఎవరన్నా అంటారా, ఆ పాస్టర్ గారు నేను ఎప్పుడో తిరిగేశానండి, ఇంకా తిరగవలసింది ఏమి లేదని? నేనే అనలేను, పాస్టర్ గారే అనలేరు. ఎంత ఎదిగిన వారైనా, ఎంత భక్తులైనా, ఎంత పవిత్రులైనా దేవుని వైపు ఇంకా ఎక్కువగా తిరిగే ప్రసక్తి తప్పకుండా ఉన్నది. ఏ విషయాల్లో ఆలోచన చేసుకోవాలి. తిరగడం అంటే మరేమిటో కాదు, మరింత దేవునికి సమర్పణ, మరింత దేవునికి అంకితమగుట. More dedication, more consecration to the Lord. అక్కడ ఇంకో మాట ఉంది చూడండి, నూతన బలము కావాలంటే మీరు ఊరక ఉండండి. ఏంటి ఊరక ఉండడం? ప్రార్థనలో మౌనముగా దేవుని సన్నిధిలో సమయము గడుపుట. To be silent in the presence of God. మనకొకటే తెలుసు, ప్రార్థన చేసామంటే స్టార్ట్ నుంచి చివరి దాకా వాగడం. కానీ ప్రార్థనలో ఎంతమందికి మౌనముగా ఉండడం తెలుసు? కీర్తనలో ఎన్నెన్ని వచనాల్లో ఉంది, దేవుని సన్నిధిలో మౌనముగా ఉండేదను, మౌనముగా ప్రార్థన చేసేదను. This are practical principles. Turn more towards God, be silent in the presence of God. మనిషికి మౌనంగా ఉండడమే చేత కాదు, అందులో దేవుని సన్నిధిలో అసలే చేత కాదు. మీరు ట్రై చేసి చూడండి.
మౌనంగా ఉండడం అంటే అర్థం ఏంటి? ఏది ఆలోచించకుండా ఉండాలి. సాధ్యమా? మీరు ట్రై చేయండి. ఏది ఆలోచించకుండా కొంచెం మైండ్ అలా మౌనంగా ఉంచడానికి మీ తాత్పర్యం కాదు. But that's meditation. ఈ లోక సంబంధమైన ఏమీ ఆలోచన చేయకుండా యెహోవా దేవుణ్ణి స్మరించుకొనుట మౌనముగా ఉండుట. ఆ మౌనములోనే మీకు బలము కలుగునట్టు వాక్యం. అక్కడ ఇంకో మాట ఉంది చూడండి, నమ్ముకొనుట వలన. మూడు మాటలు. నూతన సంవత్సరంలో యెహోవా దేవుణ్ణి మనము ఎంత నమ్ముకుంటామో అంత నూతన బలం వస్తుందండి. ఎవరిని అడిగినా నమ్ముతున్నారంటే నమ్ముతున్నామని చెప్తారు. కానీ ఎలా నమ్మాలి? ప్రభువా, ఈ రోజుకు కావలసిన నూతన బలము నీవు నాకు ఇస్తావు అని నమ్మాలి. స్పెసిఫిక్గా ఏ రోజు కావలసిన బలము ఆ రోజు మనకు కావాలి. దేవుణ్ణి నమ్మడం అన్నది రకరకాలుగా నమ్ముతున్నాం, మంచిదే. కానీ యెహోవా దేవుని నమ్ముటలో ఒక లోతైన భావం ఏమిటి అని అంటే, ఈరోజు నీవు యేసు ప్రభువా నీ శిలువ శక్తి చేత, నీ పునరుద్ధాన శక్తి చేత, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నీవు నన్ను బలపరుస్తావన్న నమ్మిక నీ మీద నాకున్నది. యేసు ప్రభు ఏ అద్భుతం చేసినా ఒకటే ఒక క్వశ్చన్ వేసేవారు, నమ్ముతున్నావా? నమ్మితేనే శక్తి విడుదలవుతుంది. నమ్మడం లేదనుకోండి, చివరికి యేసు ప్రభు చేసినా స్వస్థత రాదు. ఎందుకు? Faith releases the power of God. That's a good point. Faith releases the power of God. ఈ నూతన సంవత్సరంలో సాధించవలసినవన్నీ కూడా కేవలం మన సొంత శక్తితో మాత్రమే కాకుండా యెహోవా దేవుని వైపు ఎదురు చూచుట ద్వారా ఆ రోజు కావలసిన ఒక నూతన బలం వస్తుంది. సెకండ్ పాయింట్ రాసుకోండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు హెచ్చింపబడుదురు. అక్కడ వాక్యం అంటది, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. ఎంత మంచి సాదృశ్యం. పక్షిరాజు అన్ని పక్షుల కన్నా చాలా పైకి వెళ్ళిపోతాడు.
ఏ పక్షి కూడా అంత పైకి వెళ్ళలేదు. అప్పుడప్పుడు మీరు చూడండి, నేను అమెరికాలో చూస్తాను, ఇక్కడ చూస్తాను, పైకి వెళ్ళిపోతాయి అంతే. అవి అక్కడ అలాగా ఫ్లోట్ అవుతూ ఉంటాయి, అలాగా విహరిస్తూ ఉంటాయి. అంత పైకి వెళ్ళడానికి పక్షిరాజుకు అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? రెక్కల నుండి వచ్చింది. రెక్కలు చాపి, బలమైన రెక్కలు ఎప్పుడైతే ఎగురుతూ ఆ రెక్కలు చాపేస్తాయో అలా హెచ్చింపబడతాయి. ఎంత మంచి సాదృశ్యం అండి. నూతన సంవత్సరములో ప్రియులరా, అందరూ వినండి, మేము కూడా వింటాము. హెచ్చింపబడాలి అంటే దేవుడు హెచ్చిస్తాడు, కానీ మన రెక్కల ద్వారా హెచ్చిస్తాడు. Did you get that, young people? నూతన సంవత్సరములో మన రెక్కలు ఎంత బలపడతాయో, మన రెక్కలకు ఎంత శక్తి ఉంటుందో, మన రెక్కల్లో ఎంత సామర్థ్యం ఉంటుందో అంత పైకి వెళ్తుంది. పాయింట్ ఏంటంటే, ఆశ లేదనుకోండి, అంతే సంగతి. You won't be exalted. లైఫ్లో పైకి వచ్చిన వాళ్ళందరూ చేసిన పని ఇదే. నా జీవితంలో నేను ఇదే చేశాను. ఎప్పటికీ చాలా కష్టపడుతున్నాను. నిన్న పెళ్ళి చేశాం, సాయంత్రం 5 దాకా అయ్యింది. ఇంటికి వచ్చేటప్పటికి అలసిపోయి ఒక అరగంట పడుకొని మళ్ళా ఈ ప్రసంగం సిద్ధం చేసి, మళ్ళా ఒక 7:30 కల్లా వీడియోగ్రాఫర్ వచ్చేసాడు. మళ్ళా పైకి వెళ్ళి టీవీ మెసేజెస్ రికార్డ్ చేసి, రాత్రి పడుకునేటప్పుడు ఒళ్ళంతా నొప్పులే. ఈవెన్ ఎట్ 70 మీరు చేసే పనుల కన్నా నేను ఇంకా చాలా ఎక్కువ పనులు చేస్తున్నాను. మీరు ఏదో పొడి చేస్తున్నారు అనుకుంటున్నారు. You have more time for yourselves than servant of God like me. అందులో ఒక పని కాదు, ఎన్ని పనులు దేవుడు ఇస్తున్నాడు శక్తి. ఎందుకు ఇస్తున్నాడు? నేను అన్నాను అనుకోండి, ప్రభా నాకేమవుతుంది తండ్రి, నేను ఆదివారం ఒక ప్రసంగం చేసి వారమంతా పడుకుంటాను. పడుకోరు అంటారు అంతే. ఆ ఒక్క ప్రసంగానికి శక్తి ఇస్తాను నీకు అంటారు.
లేదు ప్రభా నేను ఇన్ని చేయాలంటే ఓకే, అన్నిటికీ నేను ఇస్తాను. Tremendous potential is there. So రక్షణ జీవితంలో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా ఈ మాట రాసుకోండి, growth always comes through our competence. జీవితంలో ఎదుగుదల అన్నది మన సామర్థ్యము ద్వారా వచ్చును. అంతా దేవుడే చేసేయాలి, నేనేం చేయలేదని అంటే నువ్వు అక్కడే ఉంటావు. విలియం కేరీ గారు అన్నమాట, expect great things from God, attempt great things for God. ఆ ఎక్స్పెక్టేషన్ ఉండాలి. ఆ ఎక్స్పెక్టేషన్ నెరవేరాలి అంటే అటెంప్ట్ ఉండాలి. అటెంప్ట్ ఉండాలంటే సామర్థ్యం ఉండాలి. We have to refine our expertise. We have to refine our competence in all areas. ముఖ్యంగా students. What a wonderful opportunity it is for us to grow. లోకములో అందరూ ఎదిగిన దానికన్నా ఆయన బిడ్డలమైన మనము ఎదుగుటలో ఇంకా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. There is no doubt about it. కీర్తనలు 75:7, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఇదేటట, దేవుడు ఎవరిని తగ్గించడు. మనము యెహోవా కొరకు ఎదురు చూడకపోతే మనంతటా మనమే తగ్గిపోతాము. యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు హెచ్చింపబడుదురు. మరి ఏ రకంగా మనకు ఎదురు చూడాలండి? కీర్తనలు 59:9 వచనం మనం చూస్తే అక్కడ ఏముంటుందో చూడండి. నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. ఇక్కడ కనిపెట్టడం అంటే ఎదురు చూడడం. యెహోవా కొరకు ఎదురు చూచువారు, కనిపెట్టువారు బలము పొందుదురు, సామర్థ్యము పొందుదురు, ఉన్నతమైన దుర్గములను సాధించెదరు, ఎక్కెదరు, ఉండెదరు. ప్రభు ఇవ్వాలి ఆ సామర్థ్యము, ప్రభు ఇవ్వాలి మనల్ని హెచ్చించాలి. కానీ ఇది ఎలా సాధ్యమో ఒక మంచి వాక్యం వినండి. కీర్తనలు 84:7 వచ్చింది. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. ఎంత అండర్లైన్ చేసుకోండి. This is the secret for the new year. బలాభివృద్ధి, హెచ్చింపబడుట.
అభివృద్ధి, పురోభివృద్ధి. How is it possible? వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వినండి, వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. సియోన్ అంటే దేవుని ఆలయం, your church. వారిలో ప్రతి వాడును సంఘములో కనిపించును, ప్రతి వారము సమయానికి కనిపించును. ఈ 84వ కీర్తన మోస్ట్ బ్యూటిఫుల్ సామ్ అండి. రక్షణ జీవితంలో, కుటుంబాల్లో, సంఘములో, యవనస్తులకు, సేవకులకు, వృద్ధులకు కావలసిన ఆశీర్వాదాలన్నీ సామ్ 84లోనే ఉన్నాయి. అందుకే ఫస్ట్ 2 వర్సెస్లో అంటాడు చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు. చర్చ్. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. చూస్తున్నారా? దర్శించుట అండర్లైన్ చేసుకుని, జీవము గల దేవుణ్ణి దర్శించుటకు కేవలము ఆలయానికి వచ్చి వెళ్ళిపోతే సరిపోదు, నామకార్థంగా పాటలు పాడి వెళ్ళిపోతే సరిపోదు. ప్రతి ఆరాధనలో హృదయమారా యెహోవా దేవుణ్ణి దర్శించాలి. ఆ దర్శించినప్పుడే జీవితంలో హెచ్చింపబడి. మూడోది, యెహోవా కొరకు ఎదురు చూచువారు సొమ్మసిల్లరు. వారు అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. జీవితంలో ఈ రెండు జరుగుతూనే ఉంటాయి. కొన్ని విషయాల్లో అంత రన్నింగే. ఇప్పుడు ఒకరోజు వచ్చిందంటే మీ ఆఫీసులకి రన్నింగే. అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు ఎంత రన్నింగ్ చేసినా వాళ్ళు ఏమవుతారండి? వారు అలసిపోరు. ఈ రోజుల్లో రన్నింగ్ ఎక్కువైపోతుంది. అక్కడ ఇంకో మాట, వారు నడిచెదరు కానీ సొమ్మసిల్లరు. అప్పుడప్పుడు లైఫ్లో పరిగెత్తకుండా నడుస్తూ ఉంటాం, లైఫ్ సాగిపోతూ ఉంటుంది, అంటే ఓన్లీ వాకింగ్. కానీ కొంతమంది నడిచి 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 సొమ్మసిల్లిపోతారు.
రెండిట్లో కూడా ప్రాబ్లం ఉంది, వాకింగ్లో ప్రాబ్లం ఉంది, రన్నింగ్లో ప్రాబ్లం ఉంది. అయితే ఎంత బ్యూటిఫుల్ వర్స్ అని, యెహోవా కొరకు ఎదురు చూచువారు సొమ్మసిల్లరు. నూతన సంవత్సరంలో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా ఎన్నో పోరాటాలు ఉన్నాయి ప్రియులారా, లాట్ ఆఫ్ బ్యాటిల్స్. పోయిన సంవత్సరంలో ఉన్న బ్యాటిల్స్ మనం క్యారీ ఫార్వర్డ్ చేసాం, ఆ లిస్ట్ అలాగే ఉంది. ఇంకా కొత్త సంవత్సరంలో కొత్త బ్యాటిల్స్ వస్తాయి. కొత్త సంవత్సరంలో ఇంకా చాలా ఎక్కువ రన్నింగ్ ఉంటుంది, ఎక్కువ చాలా వాకింగ్ ఉంటుంది. ఆ రెండిట్లో అలసిపోకుండా సొమ్మసిల్లిపోకుండా ఉండాలి అని అంటే ఒకే ఒక సూత్రము, యెహోవా కొరకు ఎదురు చూచుట. మర్చిపోకండి. ఈ పోరాటాల్లో మనం ముందుకెళ్తూ ఉండగా అలసిపోయే అవకాశం ఉన్నది, సొమ్మసిల్లిపోయే అవకాశం ఉన్నది. కానీ నూతన సంవత్సరంలో అలసిపోకుండా సొమ్మసిల్లిపోకుండా ముందుకెళ్ళాలి అంటే మనకు నూతన ఉద్యమము కావాలి, ఉల్లాసము కావాలి, శక్తి కావాలి, ఎనర్జీ అంటారు, ఎనర్జీ కావాలి. నీకు దేవుని ఎనర్జీ కావాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఎలా చేద్దాం, ఎలా చేద్దాం? ఇక్కడ సూత్రం చెప్తున్నాను. నూతన సంవత్సరంలో అలసిపోకుండా సొమ్మసిల్లిపోకుండా అన్ని పోరాటాలు విజయవంతంగా జయించాలి అని అంటే ఎలాగెదురు చూడాలి? మూడో సూత్రం చూస్తున్నారు, కీర్తనలు 62:5. నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఇక్కడ నా ప్రాణమా అంటే ఆత్మ, సోల్. ఒకటే ఒక పాయింట్. యెహోవా కొరకు ఎదురు చూచుట అంటే రాసుకోండి, ఆధ్యాత్మికంగా ఎదురు చూడు. To wait for the triune Jehovah God spiritually. మైండ్తో కాదు, శరీరంతో కాదు, ఆత్మతో, ప్రాణముతో ఆయన కొరకు నువ్వు ఎదురు చూడు. అక్కడ రెండు మాటలు ఉన్నాయి. దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆ నిరీక్షణ అండర్లైన్ చేసుకోండి. నూతన సంవత్సరంలో ఆధ్యాత్మికంగా, స్పిరిచువలీ ఎంత ఎదురు చూస్తామో జీవితంలో ఉన్న పోరాటాలు జయించుటకు అంత నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణతో పాటు దేవుని శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చినప్పుడు ఎన్ని బ్యాటిల్స్ వచ్చినా సరే మనము జయించేస్తాం ప్రియులు.
సో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా, ఈ కొత్త సంవత్సరంలో we have to enhance our spirituality. మన ఆధ్యాత్మిక జీవితాలను మరింత పెంపొందించుకోవాలి, నాణ్యవంతము చేసుకోవాలి, ఆధ్యాత్మిక జీవితంలో మరింత ఎదుగుటకు కృషి చేయాలి. ఆధ్యాత్మిక వ్యాయామాల ద్వారా, ప్రార్థన ద్వారా, బైబిల్ ద్వారా, ఆరాధన ద్వారా, కుటుంబ ప్రార్థనల ద్వారా, వాక్యానుసారంగా జీవించడం ద్వారా, పరిశుద్ధాత్మ నింపుదల ద్వారా. All this is spirituality. You know what? There is no greater power than spiritual power. Write that down. The most potent power in the entire world is your spiritual power. Not so much your emotional, not so much your physical, not so much your economy or what you have, not your money, not your possessions, not your reputation, not your status, not your position. The most powerful competence is spiritual power. యేసు ప్రభు మానవుల కొరకు ఆ రక్షణ సాధించడం అన్నది దేవునిగా అవతరించిన మానవునిగా ఎలా సాధించారండి? అంత స్పిరిచువల్ పవర్ ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? అంటే అన్ని సాధించడానికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? Spiritual power. రాత్రంతా ప్రార్థన చేసిన ఎందుకు? Spiritual power. So new year you count on your spiritual power, and that spiritual power comes to you. ఆయన కొరకు రోజు ఎదురు చూచి, ఇంట్లో ఆయన సన్నిధిలో గడుపుట, ఆలయంలో ఆయన సన్నిధిలో గడుపుట, ఆయన సన్నిధిలో మీరు నేను ఎంత ఉంటామో అంత స్పిరిచువల్ పవర్తో నిండిపోతుంది. నిలబడని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగాక. ఎన్ఎల్సిసిలోను టీవీ ద్వారా లోతైన సందేశాలు, ఖచ్చితమైన సందేశాలు, స్పష్టమైన సందేశాలు, మా జీవితాలను ఆశీర్వదించే సందేశాలు వాక్యానుసారముగా అందిస్తున్నావయ్యా, నీకు స్తోత్రం. నూతన సంవత్సరంలోనైనా మేము ఒకటే వైపు మేము ఎదురు చూడాలి, అది యెహోవా వైపు ఎదురు చూడాలి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, ఈ నూతన సంవత్సరమంతా మేము ప్రతిరోజు నీ కొరకు ఎదురు చూచుటకు మాకు సహాయము చేసి అన్ని పోరాటాల్లో అద్భుతమైన విజయాలు మాకిచ్చి ఆశీర్వదించమని, విత్తబడిన వాక్యానంతలుగా ఫలింపచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము 5 భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో 30 లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్థికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము 2 సార్లు 130 మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి 4 రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, 3 సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ 3 సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.